ఇవన్నీ ఇక దుకాణం బంద్ చేసి మళ్ళీ చేస్తున్నాయి. ఒక్క 2 నిమిషాలు ఆగు. నేను ఇస్తూ అన్నప్పుడు చేయి. ఏం కావాలి నీకు?
ఆ మూతి అలా పోతుంది.
ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శనేభ్యశ్చ రాహుకేతవే నమః. నవగ్రహ దేవతాభ్యో నమః. ఆది దేవత ఆది సూర్య ఆది సోమాయ మంగళాయ చ బుధ గురు శుక్ర
మీరు చేసేది పూజ కాదు.
పూజ లాగానే చేయాలి.
గట్లనే చేస్తారు అంతా ఆగమాగం.
ఏమో ఆయన ఆగమాగం చేస్తున్నా నేను లోపల ఆగాన్ని.
ఏ మీ టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఆపండి, వంట చేయండి.
అందాలు అద్దు మమ్మీ, గిట్ల చెయ్యి పెడితేనే మంచిగా ఉంటుంది మమ్మీ. ఎట్లా చెయ్యొద్దు మమ్మీ, చెయ్యితోనే వేసుకోవాలి. చెయ్యి లేని టేస్ట్ రావు మమ్మీ కూరలు.
నువ్వు ఇప్పుడు చేతితో ఎత్తావు కదా.
ఈ ముఖం చేతిని గిట్ల వేసుకొని అలా పోయాలి, తెలుస్తుంది. పిరికెడా ఇవ్వడా గుప్పెడా అని తెలుస్తుంది.
గుప్పడు అంటే ఏంటి? పిడికడ.
తింటున్నారు గైస్, బాయ్. ఆయనకు అన్ని పనులు వచ్చు. అందులో అందులో ఎక్కువ నన్ను తిట్టడం ఇంకా ఎక్కువ వచ్చు. ఇక.
గ్రేట్ అప్లాస్. అప్లాస్ ఏనా? చుక్కల ముగ్గు, చుక్కల ముగ్గు, చుక్కల ముగ్గు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు.
11 డేస్ లక్క పెళ్లి కూతురు.
జవరాలి పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు అనేది ఇంకా 10 డేస్, 11 డేస్ పెళ్లి కదా.
పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, నీ మొగుడు వంట చేస్తే ముద్దొస్తది. ఏయ్. ఎందుకు పుర్రను మంచిగా లేదా?
చుక్కల ముగ్గు.
చూడండి అయ్యా బాబు, చూడండి అయ్యా బాబు, చూడండి అయ్యా, చూడండి అయ్యా.
ఎంతుందో చూడండి.
పిల్లానికి హెల్ప్ చేస్తుంటే జుజు నా పరువంతా పోతుంది బయట. జుజు. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఆపా మారుతుంది.
ఆడుకోవాలి. మాట్లాడు.
బండి పట్టుకో.